ప్రకాశం జిల్లా గిద్దలూరులో YCP కార్యకర్తల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా Ongole పార్లమెంటు YCP అభ్యర్థి Chevireddy Bhaskar Reddy, మార్కాపురం YCP ఎమ్మెల్యే అభ్యర్థి అన్నా వెంకట రాంబాబు, గిద్దలూరు YCP ఎమ్మెల్యే అభ్యర్థి కుందూరు నాగార్జునరెడ్డి హాజరయ్యారు. సీఎం జగన్ అందించిన సంక్షేమ పథకాలే మళ్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తాయని వెంకట రాంబాబు అన్నారు. పదిహేను సంవత్సరాలు గిద్దలూరు నియోజకవర్గంలో ఉన్నానని, నేటితో నాకు రుణం తీరిపోయిందని వేదికపై ఉద్వేగానికి లోనవుతూ కంటనీరు పెట్టారు. కన్నీరు పెట్టిన వెంకట రాంబాబును Ongole YCP MP అభ్యర్థి Chevireddy Bhaskar Reddy ఓదార్చారు. Ongole ఎంపీగా పోటీ చేస్తున్న తనతో పాటు గిద్దలూరు ఎమ్మెల్యే అభ్యర్థి కుందూరు నాగార్జునరెడ్డిని, మార్కాపురం YCP ఎమ్మెల్యే అభ్యర్థి అన్న వెంకట రాంబాబును భారీ మెజారిటీతో గెలిపించాలని కార్యకర్తలకు Chevireddy Bhaskar Reddy విజ్ఞప్తి చేశారు.
ప్రతి పంచాయతీలో కూర్చుంటా, మీ కుటుంబంలో మాట్లాడతా, మీ ఊరు ఊరిలో మాట్లాడతా. కొంత సమయం తీసుకున్నా కూడా మీతో పాటు ఉండి మీ అందరి కష్ట సుఖాల్లో, మంచి చెడ్డల్లో అన్నిట్లో భాగస్వామి. మా మీ చిన్న పనికి కూడా, పెద్ద పనికి కూడా, ఒక ఫంక్షన్ కైనా మా పార్లమెంట్ సభ్యుడు మాతో ఉంటాడు వస్తాడని మీరు గర్వంగా చెప్పుకునేలాగా నేను ప్రవర్తిస్తానని తెలియజేస్తూ, నేను మొన్నే చెప్పా, నీటి సమస్య కొంత మనకు వెలుగొండ ప్రాజెక్టు పూర్తయింది, నీళ్లు వదలబోతున్నాం. మొన్నే జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభోత్సవం చేశారు. మరలా చెప్తున్నా, కొన్ని నెలల్లోనే ఈ ప్రాంతాన్నంతా కూడా సస్యశ్యామలం చేయబోతుంది ఆ ప్రాజెక్టు. ఇదే కూడా కాదు, ముఖ్యమంత్రి గారితో, ముఖ్యమంత్రి గారి కుటుంబంతో చిన్నప్పటి నుంచి పెరిగిన వ్యక్తిగా మీకు మాటిస్తున్నా, ఈ ప్రాంత అభివృద్ధికి ఎన్ని కోట్ల వందల కోట్ల నిధులైనా వాసనతో కలిపి, వాసన నేను మీ ఇద్దరం కలిసి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలంగా చేయడంలో మా బాధ్యతగా ఉంటామని, అభివృద్ధి చేస్తామని, మీకున్నటువంటి ప్రతి సమస్యను కూడా అభివృద్ధి నుంచి, సంక్షేమం నుంచి, మీకు సంబంధించినటువంటి వ్యక్తిగత అవసరాల ప్రభుత్వంతో ఉన్న ప్రతి అవసరాల నుంచి కూడా మా సమస్యగా.
అందరికీ తెలుసు, గడిచిన ఐదు సంవత్సరాల్లో గడిచిన ఐదు సంవత్సరాల్లో మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కుల మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా సేవ చేస్తున్నారు.